మనం ఎంచుకున్న రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చిన బాట ఏదైతే ఉందో అది అంత గొప్ప బాట ఆ రోజు అలా ఆయనతో సాన్నిహత్యం ఉన్న అలాంటి వాళ్లకు అదృష్టం చూసేంత దగ్గర నుంచి ఆయన ఆయన అనేవాళ్ళు ఎప్పుడన్నా వచ్చేసి ఇంత పెద్ద మార్పు ఇంత తక్కువ టైంలో సాధ్యం అంటే చూస్తున్న జరుగుతుంది మనం అనుకోవాలి అనుకున్నాక అంటే మొదలు పెట్టాక థింక్ హై థింక్ బిగ్ పెద్దగానే చేయాలి నువ్వు చేస్తూ పోయి చిన్న చిన్న ఆలోచనలతో ఉంటే నువ్వు ఎప్పుడు అక్కడే ఉంటావు పెద్ద మార్పు కావాలా పాజిటివ్ మార్పు కావాలంటే కూడా అంత కళలు కనడమే కాదు వాటిని అమలు చేయాలి సాహసం కూడా ఉండాలని ఎవరు సాహసం కూడా చూపించారు అదే సాహసం ఊపిరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు అడుగు వేస్తున్నారు పదహారేళ్ళైనా ఇంకా వందేళ్ళైనా ఆయన రాజశేఖర రెడ్డి గారి గురించి అనుకోకుండా ఉండలేం ఎప్పుడెప్పుడు అనుకోగలమంటే ఎక్కడ మనం అడుగు వేసి ప్రజాస్వామ్యం అంటే ఇట్లుండాలి గవర్నెన్స్ ఎట్లా ఉండాలి ఓ పాలకుడు అంటే ఎలా ఉండాలి అన్న ప్రతి సందర్భం వచ్చినప్పుడల్లా ఆయన గుర్తొస్తూనే ఉంటాడు ఆయన ఆశయాలు గుర్తొస్తాయి అవి ఒట్టి మాటలు కాదు నిజాలు కావడానికి అవకాశం ఉంది అనేది కూడా అమలు చేసి ఆయన చూపించారు కాబట్టి అది గుర్తుంటుంది వాటిని ఒక నిజమైన వారసులుగా వారసత్వంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన మన పార్టీ ఏదైతే ఉందో ఇది ముందుకు తీసుకెళ్ల కంటిన్యూ అవుతుంది కాబట్టి భవిష్యత్తులో కూడా ఇది మరింత మెరుగ్గా ఆ రోజు చిన్న దీనిగా బీజమాత్రంగా లేదా మొక్కగా మొదలైంది ఈరోజు వృక్షమై రేపు మహావృక్షమై మానవత్వంతో కూడిన పాలనకు నిజమైన పాలనా దక్షతకు అండ్ ప్రజలంటే మనసున్న మహారాజులు అంటే ఎట్లుంటారు అనడానికి ప్రత్యేకగా ఆ లక్షణాలను ఆశయాలను ముందుకు తీసుకుపోయే పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉంటుంది అందులో మనం ఉన్నందుకు మనం అందరం కూడా అదృష్టంగా భావించాలి అండ్ భవిష్యత్తులో మనకు ప్రజలు ఇచ్చే ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ మూల కారకాలకు రాజశేఖర రెడ్డి గారు లేదా ఆ ముందుకు తీసుకుపోతున్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం మనం గుర్తుంచుకోవాలి